ఒక వక్కను ఎరుపు రంగు దారంలో చుట్టి దానిని విఘ్నేశ్వరుడి రూపంగా స్థాపించి పూజలు నిర్వహించాలి. మీరు చేసే కార్యాల్లో విజయం లభిస్తుంది. ఆవ నూనెతో ఉన్న ప్రమిదలో ఒక అఖండమైన లవంగాన్ని వేసి నిర్జన ప్రదేశంలో వెలిగించాలి. కార్యాల్లో విజయం తథ్యం. ఉదయాన్నే కృష్ణ తులసి చెట్టుకు అర్ఘ్యం ఇచ్చి ధూపం వేయండి. రోజంతా విజయవంతంగా గడుస్తుంది. దీపావళి రాత్రి గ్రహణ కాలంలో ఒక లవంగం, ఒక ఏలక్కాయ కాల్చి భస్మం చేసి దేవీ చిత్రాలు, యంత్రాల ముందు ఉంచండి. బ్యాంకులో డబ్బు వేసేటప్పుడు లక్ష్మీ మంత్రం జపించాలి. సర్వదేవమయే దేవి లోకానాం శుభనందిని మాతః మమాభిలషితం సఫలం కురు నందిని. గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శివం మే స్యాదిహ లోకే పరత్ర చ.